ముఖ్యమంత్రి సహాయనిధి పేద ప్రజలకు ఒక వరం లాంటిదని కాంగ్రెస్ పార్టీ నల్గొండ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి అన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సోమవారం ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని అనారోగ్య కారణాల చేత వివిధ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందిన పేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా మంజూరైన చెక్కులను కాంగ్రెస్ పార్టీ నల్గొండ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి బాధిత కుటుంబాలకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయనిధి పేద ప్రజలకు ఒక వరం లాంటిదని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు గతం మొన్ననే మేము దాదాపు 400 మంది చెక్కులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు కూడా 10 మందికి సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేయడం జరిగింది.
ప్రతి ఒక్క పేద నిరుపేద కుటుంబాలు కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళి వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అత్యధికంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరుగుతున్నది. ప్రతి ఏ విధంగా అయినా పేదలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేస్తున్నాము.